మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
వంద శాతం విద్యుత్ బస్సులు, ఎనిమిది చోట్ల ఇంటర్ సిటీ బస్సు టెర్మినళ్ల ఏర్పాటు, బస్సుల రాకపోకలకు పన్నెండు మార్గాల్లో ప్రత్యేక కారిడార్లు, నిత్యం కోటి మందికి పైగా ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చడం, బస్ డిపోలు, బస్టాండ్ల నిర్మాణం, ఉద్యోగాల సృష్టి వంటి లక్ష్యాలతో ఆర్టీసీ కార్యాచరణను సిద్ధం చేసింది. భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా ప్రజా రవాణా సంస్థను విస్తరించనున్నట్లు ముసాయిదా ప్రణాళికలో పేర్కొంది. గడిచిన రెండేళ్లలో సాధించిన విజయాలను తెలపడంతో పాటు విజన్ రెండు వేల నలభై ఏడులో రవాణా ఆధారిత అభివృద్ధి ప్రణాళికలు, ప్రయాణికులకు మెరుగుపరిచే సేవలను వివరించింది.
Telangana rising vision twenty forty సెవెన్లో తమ వంతు భాగస్వామ్యాన్ని అందించేందుకు ఆర్టీసీ ప్రణాళికను సిద్ధం చేసింది. వంద శాతం విద్యుత్ బస్సులు, ఎనిమిది చోట్ల ఇంటర్సిటీ బస్ టెర్మినళ్లు, బస్సుల రాకపోకలకు పన్నెండు మార్గాల్లో ప్రత్యేక కారిడార్లు ఏర్పాటు చేయనుంది. నిత్యం కోటి మందికి పైగా ప్రజలను గమ్యస్థానాలకు చేర్చడం, కొత్తగా నూట ముప్పై నాలుగు బస్ డిపోలు, బస్టాండ్ల నిర్మాణం, అరవై వేల ఉద్యోగాల సృష్టి వంటి లక్ష్యాలపై దృష్టి సారించింది. రాష్ట్ర ప్రగతిలో రవాణా ఆధారిత అభివృద్ధి కీలకమైన అంశం కావడంతో భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా ప్రజా రవాణా సంస్థను విస్తరించనున్నట్లు ముసాయిదా ప్రణాళికలో పేర్కొంది. గడిచిన రెండేళ్లలో సాధించిన విజయాలను తెలపడంతో పాటు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో రవాణా ఆధారిత అభివృద్ధి ప్రణాళికలు, ప్రయాణికులకు మెరుగుపరిచే సేవలను వివరించింది. హైదరాబాద్లో ప్రధాన బస్ స్టేషన్లపై ఒత్తిడి తగ్గించడం, భవిష్యత్ అవసరాల దృష్ట్యా ఎనిమిది భారీ ఇంటర్సిటీ బస్సు టెర్మినళ్లు నిర్మిస్తారు. అందులో ఐదు రెండు వేల ముప్పై నాటికి, మిగతా మూడు రెండు వేల ముప్పై తొమ్మిది వరకు అందుబాటులోకి వస్తాయి. ప్రస్తుతం రాష్ట్రంలో తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది బస్సులున్నాయి. రెండు వేల ముప్పై నాటికి మరో రెండు వేల నూట ముప్పై రెండు బస్సులను సమకూర్చుకోవడం, రెండు వేల నలభై ఏడు నాటికి పదమూడు వేల ఐదు వందల ఇరవై రెండుకు పెంచటం లక్ష్యంగా పేర్కొంది. ప్రస్తుతం రోజుకు అరవై లక్షల మంది ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తుండగా రెండు వేల ముప్పై తొమ్మిది నాటికి ఆ సంఖ్య కోటి మందికి పెరుగుతుందని అంచనా వేసింది. పెరిగే బస్సులకు రెండు వేల నలభై ఏడు నాటికి మరో నూట ముప్పై నాలుగు బస్ డిపోలు, బస్టాండ్లు రావడంతో కొత్తగా అరవై వేల ఉద్యోగాలు వస్తాయని ఆర్టీసీ వివరించింది. ట్రాఫిక్ సమస్యలు లేకుండా వేగంగా ప్రయాణించేలా పన్నెండు డెడికేటెడ్ బస్సు కారిడార్లను ఆర్టీసీ ప్రతిపాదించింది. అందులో నాలుగింటిని రెండు వేల ముప్పై నాటికి, మిగిలిన ఎనిమిదింటిని రెండు వేల ముప్పై తొమ్మిది నాటికి అందుబాటులోకి తేవాలన్నది లక్ష్యం. కాలుష్యాన్ని తగ్గించడం, పర్యావరణ అనుకూలంగా ఉండేలా డీజిల్ బస్సుల స్థానంలో రెండు వేల ముప్పై నాటికి ముప్పై శాతం విద్యుత్ బస్సులు తేవాలన్నది లక్ష్యంగా పెట్టుకున్నట్లు వివరించింది. రెండు వేల ముప్పై తొమ్మిది నాటికి ఆర్టీసీలో వంద శాతం బస్సులు ఎలక్ట్రిక్వే తిరుగుతాయని పేర్కొంది. రెండు వేల ముప్పై నాటికి యాభై ఒక్క బస్ డిపోల్లో సోలార్ రూఫ్ టాప్ ఏర్పాటు చేస్తారు. రెండెకరాలకు పైగా విస్తీర్ణం ఉన్న ఖాళీ భూముల్లో యాభై శాతం భూములను సౌర విద్యుత్ ఉత్పత్తి కోసం ఉపయోగంలోకి తేవాలన్నది లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఆర్టీసీ వివరించింది.
రెండు వేల ముప్పై నాటికి ఏఐ ఆధారిత ప్రయాణికుల సహాయక వ్యవస్థ అమలుకు ఆర్టీసీ ప్రణాళికలు చేస్తుంది. తద్వారా సేవలు స్మార్ట్గా, మరింత వేగంగా, ఖచ్చితత్వంతో ఆటోమేటెడ్ పద్ధతిలో అందుతాయి. బస్సుల రాకపోకలు, ఆలస్యం, గమ్యస్థానం సమాచారం వంటి వివరాలు చూపించేలా రెండు వేల ముప్పై తొమ్మిది నాటికి మూడు వందల ముప్పై ఐదు బస్ స్టేషన్లలో రియల్ టైం డిస్ప్లే బోర్డులు ఏర్పాటు చేస్తారు. ఏఐ ఆధారంగా ప్రయాణికుల డిమాండ్ను అంచనా వేస్తూ రూట్లు, బస్సులు నడిపే విధానం అమలు చేయాలన్నది ప్రణాళిక. బస్ డ్రైవర్ అప్రమత్తంగా ఉన్నారా, అలసిపోయారా అనే అంశం గమనించేందుకు రెండు వేల ముప్పై నాటికి రెండు వందల దూర ప్రాంత బస్సుల్లో మానిటరింగ్, సేఫ్టీ సిస్టమ్ ఏర్పాటుకు నిర్ణయించారు. రెండు వేల నలభై ఏడు నాటికి అన్ని బస్సుల్లోనూ అందుబాటులోకి తీసుకువస్తామని వివరించింది.